నా బండి మోడల్ ఎంతను?
రెండు వేల పది.
రెండు వేల పది. ఏం చెప్తున్నావు?
రెండు లక్షలు చెప్పిన.
రెండు లక్షలా?
ఏమన్నా కారు అమ్ముతున్నావంట?
కారు గురించి చెప్పాలంటే చాలా చెప్పాలా? పొగొచ్చాంది, పికప్ తక్కువైంది, బోర్కొచ్చింది, పదహైదు వేలు ఖర్చు అవుతుందిరా. నేనే పెట్టుకుంటారా, అమ్ముతారా నేను?
ఒక్క నిమిషం ఉండు.
ఆ.
పదహైదు వేలు ఖర్చు కాదు, పదహైదు వందలతోనే మొత్తం క్లియర్ అయిపోతాయి.
ఆ,
నో రాజేంద్ర అన్న, ఫైనల్ రేట్ చెప్పు, నా సింగిల్ పేమెంట్ కొట్టేస్తా.
ఇప్పుడు కాదులే, మళ్ళీ చూస్తాంలే అన్నా.
చెప్పండి.
మా హరిగాడు దీని గురించి చాలా గొప్పగా చెప్తాడు. దీని పరిస్థితి ఏందన్నా?
కార్బన్ క్లీనింగ్ చేయించుకోవడం వలన పికప్ పెరుగుతుంది, స్మూత్నెస్ వస్తుంది, వైబ్రేషన్ తగ్గుతుంది, పాయింట్లలో మైలేజ్ పెరుగుతుంది.
అన్నా, ఫోర్ వీలర్ కైనా టూ వీలర్ లేదా?
యో స్వామి, రోడ్డు మీద పోయే ప్రతి బండికి చేస్తున్నా స్వామి అయినా.
అదే హెలికాప్టర్ చూసుకుంటారా?
హెలికాప్టర్ నీకుందా?
ఆ, ఉంది.
ఉందా?
ఆ.
ముందు కార్ చేయించుకో. పద పద, ఫస్ట్ కారు చేయనా.
ఉండు అన్నా, రేటు చెప్పకుండా ఇప్పుతాను ఏందన్నా?
రేటు ఫోర్ వీలర్కి అయితే పదహైదు వందలు, టూ వీలర్కి అయితే ఎనిమిది వందలు.
ఆ.
చెప్పినా కదన్నా, పదహైదు వేలు ఎందుకు, పదహైదు వందలతో అయిపోతుంది అని చెప్పి.
ఏ మన వాళ్ళందరికీ చెప్పురా.
సో ఫ్రెండ్స్, మన పులివెందుల్లో మార్కెట్ యార్డ్ బయట Hari traders engine carbon cleaning అని చెప్పేసి కొత్తగా పెట్టాడన్న. సో ఎక్కువ ఖర్చు లేకుండా తక్కువ ఖర్చుతోనే మంచి పికప్, పొగ రాకోకుండా ఆ, కొద్దిగా మైలేజ్ కూడా పెరుగుతూ ఉందో. సో మీరు కూడా వచ్చి మీ వెహికల్స్ ఇక్కడ వచ్చి చెకప్ చేయించుకోండి. ఓకే. సో ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్లు ఎవరైనా కూడా అన్న దగ్గరికి వర్క్ కోసం వచ్చినప్పుడు సో వంద నుంచి రెండు వందల వరకు డిస్కౌంట్ ఉంటుంది. అది మన వీడియో చూపిస్తేనే. ఓకే కదన్నా?
ఓకే, మీ వీడియో చూపిస్తే హండ్రెడ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది.
ఓకే, ఇంకెందుకు లేటు, మరి వచ్చేయండి.
Subscribe.